Hello everyone, welcome to Pravis Kitchen. ఈరోజు మనం సేమియా సగ్గుబియ్యం పాయసాన్ని బెల్లంతో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు నెయ్యిని వేసుకుని, నెయ్యి కరిగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి నిదానంగా వేపుకోవాలి. జీడిపప్పు పలుకులు వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కిస్మిస్లను వేసి వేపుకోవాలి. కిస్మిస్ ఇలా పొంగిన తర్వాత జీడిపప్పుని కిస్మిస్ని తీసి పక్కనుంచుకోవాలి. ఒక బౌల్లో ఒక కప్పు సగ్గుబియ్యాన్ని వేసి బౌల్ నిండుగా నీళ్లు వేసి అరగంట నుంచి నలభై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. saggubiyyam ఎంత బాగా నానితే ఈ పాయసానికి అంత రుచి యాడ్ అవుతుందండి. కాబట్టి తప్పకుండా saggubiyyamni ముందుగానే నానబెట్టుకోవడం మర్చిపోకండి. డ్రై ఫ్రూట్స్ వేపిన తర్వాత మిగిలిన నెయ్యిలో ఒక కప్పు సేమియాని కూడా వేసి నిదానంగా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మూడు కప్పుల కాచి చల్లార్చిన పాలు, రెండు కప్పుల నీళ్లు వేసి మరగనివ్వాలి. ఒక ఏడెనిమిది నిమిషాలకి సేమియా కుక్ అయ్యి మెత్తబడుతుంది. కుక్ అయిందో లేదో ఒకసారి ఇలా చేత్తో విరిపి చూసుకుంటే తెలుస్తుంది. సేమియా పూర్తిగా కుక్ అయిన తర్వాత ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న saggubiyyamni కూడా వేసి ఒక ఐదారు నిమిషాలు కుక్ చేసుకోవాలి. saggubiyyamni నానబెట్టాం కాబట్టి కుక్ అవ్వడానికి ఎక్కువ టైం తీసుకోదండి. ఒక ఐదారు నిమిషాల్లోనే కుక్ అయిపోతుంది. saggubiyyam కుక్ అయిందా లేదా అనేది మనకు ఎలా తెలుస్తుందంటే, వేసినప్పుడు కొంచెం వైట్గా ఉంటుందండి. కుక్ అయిన తర్వాత ఇలాగా ట్రాన్స్లూసెంట్గా తయారవుతుంది. ఇందులోకి దంచిన నాలుగు యాలకుల పొడిని వేసి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మీరు తినే స్వీట్నెస్కి తగినట్టుగా బెల్లాన్ని చితక్కొట్టి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నానండి. మీరు స్వీట్ ఎక్కువగా తింటే కనుక ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే బెల్లాన్ని యాడ్ చేయాలండి, లేదంటే పాలల్లో బెల్లం వేయగానే పాలు విరిగిపోతాయి. సేమియా కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి ఈ వేడికి బెల్లం కరిగిపోతుంది. సపరేట్గా మళ్ళీ పొయ్యి మీద పెట్టి కరిగించాల్సిన అవసరం లేదు. ఫైనల్గా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. saggubiyyam semiya payasam రెడీ.
ఈ రెసిపీలో మనం తీసుకునే కొలతలన్నిటికీ మనం ఒకటే కప్ని యూస్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. saggubiyyam payasam కాస్త చిక్కగానే ఉంటుందండి. సేమియా పాయసంలా మరీ పలుచగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ పాయసం ఇలా కాస్త చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. లేదు కాస్త పలుచగా కావాలి అనుకుంటే కనుక సేమియా సగ్గుబియ్యం పాయసంలో వేసిన బెల్లం పూర్తిగా కరిగి సేమియా చల్లారిన తర్వాత మరొక కప్పు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకుంటే కన్సిస్టెన్సీ మరింత పలుచగా ఉంటుంది. ఈ పాయసంలో బెల్లానికి బదులుగా పంచదారని కూడా వాడచ్చండి, కానీ బెల్లం వేస్తే రుచి ఇంకా బాగుంటుంది.